ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దసరా సందర్భంగా రెండో రోజు రాత్రి గాయత్రీ దేవికి అద్భుతమైన హారతులు ఇవ్వటం అనేది జరిగిందండి. రెండో రోజు గాయత్రీదేవి అమ్మవారు హారతుల్లో ఎంత ప్రకాశిస్తూ ఉన్నారోనండి. ముందుగా గాయత్రి అమ్మవారి దగ్గర విఘ్నేశ్వర పూజ అనేది చేయటం జరిగిందండి. ఆ తర్వాత ఎర్రని చిట్టి గాజులతో అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో అమ్మవారికి అభిషేకం చేయటం జరిగింది. ఆ తర్వాత ఈ విధంగా అలంకరణ చేశామండి. చూడండి, గాజులతో గౌరీదేవి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఆ తర్వాత అమ్మవారికి పూలతో కూడా అష్టోత్తర శతనామ అభిషేకాన్ని చేయటం జరిగిందండి. ఈ అష్టోత్తర శతనామ అభిషేకాన్ని కూడా వీక్షించండి. చక్కగా నేనే స్వయంగా అమ్మవారికి నా నోటితోనే మంత్రాలు చదువుతూ అష్టోత్తరాలు, సహస్రనామార్చన అన్నీ కూడా జ చేయటం జరిగిందండి. ఆ తర్వాత గాయత్రి మాత స్తోత్రాలు, అదేవిధిగా వివిధ గాయత్రి మంత్రాలు, గాయత్రి మాత అష్టోత్తర శతనామావళి ఇవన్నీ కూడా చదవటం జరిగిందండి. దీంతో పాటుగా అమ్మవారికి కుంకుమార్చన కూడా చేయటం జరిగింది. కుంకుమార్చన, నిత్య పూజా విధానం, సహస్రనామార్చన, లలితా సహస్రనామార్చన, మణిద్వీప వర్ణన ఇవన్నీ కూడా అమ్మవారికి చేయటం జరిగిందండి. చూడండి, అమ్మవారు ఎర్రని చిట్టి గాజులు వెలుగు తర్వాత ఎంత చక్కగా ఉన్నారో చూడండి. గాయత్రీదేవి అమ్మవారు చూడండి ఎంత చక్కగా నవ్వుతూ మిరుమిట్లు గొలుపుతూ ఉన్నారండి గాయత్రి అమ్మవారు. చూడండి అమ్మవారిని. రాత్రిపూట అమ్మవారికి దసరా సమయంలో ఇచ్చేటువంటి హారతులకి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. దసరా సమయంలో అమ్మవారు అంత ఎటువంటి హారతి ఇచ్చినా సరే అమ్మవారికి ఎంతో ఇష్టమండి. అందువల్ల నేను ప్రతి సంవత్సరము కూడా ఒక ప్రత్యేకమైన హారతిని ఇచ్చేవాడిని అండి అమ్మవారికి. ఈసారి రెండు రెండు రకాల ప్రత్యేక హారతులను అమ్మవారికి ఇవ్వటం జరుగుతుందండి. ఆ రెండు రకాల ప్రత్యేక హారతులు ఏంటో మీరు చూడాలి అనుకుంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు అమ్మవారి హారతి దర్శనాన్ని వీక్షిద్దామండి. మొట్టమొదటిసారిగా అమ్మవారికి ఏకహారతి ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ ఏకహారతిలో అమ్మవారిని దర్శించుకోండి ఒకసారి. గాయత్రి అమ్మవారు ఈ ఏకహారతిలో ముగ్ధ మనోహరంగా దర్శనమిస్తున్నారండి.
అందువల్ల నేను లైట్స్ కూడా ఆఫ్ చేసేసి అమ్మవారు ఆ సమయంలో ఏ విధంగా దర్శనమిస్తున్నారో మీకు కూడా నేను చూపించాలి అనే ఉద్దేశంతో ఈ ఈ విధంగా నేను రికార్డ్ చేసి మీ అందరికీ కూడా చూ చూపించటం జరుగుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. మీ అందరి కోసం ఏకహారతిని చూపిస్తున్నాను, దర్శించుకోండి, హారతిని కళ్ళకద్దుకోండి. ఏకహారతి తర్వాత రెండు ఒత్తుల హారతిని ఇవ్వటం జరిగిందండి అమ్మవారికి. ఒక్కొక్క హారతి ఇచ్చేటప్పుడు కూడా అమ్మవారి శక్తి అనేది రెట్టింపు అవుతూ ఉందండి అక్కడ. ఆ అంటే వీడియోలో కాకుండా రియల్గా చూస్తే ఏంటంటే ఆ అనుభవం అనేది చాలా వేరుగా ఉంటుందండి. అంత చక్కగా ఉన్నారండి అమ్మవారు. చూడండి, వీడియోలోనే మీకు అమ్మవారు ఎంత చక్కగా దర్శనమిస్తున్నారో చూసారా. రెండవ హారతి ఇచ్చే సమయంలో చూడండి అమ్మవారి యొక్క నగలు అనేవి ఎంత చక్కగా ప్రకాశించిపోతూ ఉన్నాయో చూడండి. అమ్మవారు కూడా అంత చక్కగా ప్రకాశిస్తూ ఉన్నారు. మీకోసం ఈ రెండు ఒత్తుల హారతిని మీకు కూడా చూపిస్తున్నాను, దర్శించుకుని కళ్ళకద్దుకోండి. రెండు ఒత్తుల హారతి తర్వాత అమ్మవారికి పంచహారతి ఇవ్వటం అనేది జరిగిందండి. అంటే పంచహారతి అనగా అమ్మవారికి ఐదు ఒత్తులతో హారతి ఇవ్వటం జరుగుతుంది. ఈ ఐదు ఒత్తుల హారతి ఇచ్చేటప్పుడు చూడండి ఎంత చక్కగా అమ్మవారి దగ్గర తేజస్సు అనేది ఎంత పెరిగిపోయిందో చూసారా. అంత చక్కగా ఉన్నారండి హారతులు ఇచ్చే సమయంలో అమ్మవారు అంత చక్కగా ఉన్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారు ఆ తల్లి గాయత్రీదేవి రూపంలో. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మీ అందరి కోసం పంచహారతి అయిన తర్వాత స్ఫటిక హారతిని నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా అమ్మవారికి స్ఫటిక పూసలతో, నేను అల్లిన స్ఫటిక పూసలండి అవి. స్ఫటిక పూసలు కూడా నేను కొనుక్కొచ్చాను. కొనుక్కొచ్చి వాటిని అల్ దండగా అల్లి అమ్మవారి కోసమనే ఉంచానండి నేను. స్ఫటికమా స్ఫటిక పూసల హారతి అమ్మవారికి. ఇది స్ఫటికము అంటే ఏంటండి, తెల్లగా ఉంటుంది, చాలా స్వచ్ఛంగా ఉంటుంది, ఎటువంటి మలినము లేనిది. దర్శించుకోండి. మనలో ఉన్నటువంటి ఆ మలినాలను తొలగించు తల్లి అంటూ ఆ తల్లికి స్ఫటిక హారతి ఇస్తున్నామండి. ఆ తర్వాత అమ్మవారికి వేదహారతిని ఇవ్వటం జరిగిందండి. ఈ స్ఫటిక హారతి, వేదహారతి కూడా చాలా చాలా ప్రత్యేకంగా ఇవ్వటం జరిగిందండి అమ్మవారికి. ఎందుకంటే గాయత్రి మాత వేదాలకు అధిదేవత. నాలుగు వేదాలు కూడా ఆ తల్లి ఆధీనంలోనే ఉంటాయండి. అందుకే సకల మంత్రానికి కూడా గాయత్రి మంత్రంతో అనుబంధం ఉంది.
చూశారుగా ఎంత చక్కగా అమ్మవారు వేదహారతిని గ్రహిస్తున్నారో చూడండి. అంత చక్కగా ఉన్నారండి అమ్మవారు. అందుకే మనలో ఉన్నటువంటి అజ్ఞాన చీకట్లను తొలగించు తల్లి, నీ యొక్క తేజస్సుతో ఆ చీకటిని తొలగించి మాలో ప్రకాశాన్ని ఇవ్వు తల్లి, మాలో భక్తి అనే ప్రకాశాన్ని ఎప్పుడూ నింపు తల్లి అని కోరుకుంటూ అమ్మవారికి హారతిని ఇవ్వటం జరిగిందండి. మనలో ఉన్నటువంటి అజ్ఞానము అంటే మనలో ఉన్నటువంటి చెడు, అదే చీకటి. ఆ చీకటిని తొలగించి పారదోలేదే గాయత్రీ దేవి యొక్క శక్తి. ఆ శక్తి ఎప్పుడూ కూడా మనలో ఉన్నటువంటి తేజస్సుని పెంపొందిస్తూ ఉంటుందండి. అందువల్ల అమ్మవారికి ఈ జ్ఞానహారతిని కూడా ఇవ్వటం జరిగిందండి. చూడండి, మీకోసం జ్ఞానహారతిని కూడా చూపిస్తున్నాను. చూడి చూసి మీరు కూడా అమ్మవారి హారతిని దర్శించి కళ్ళకద్దుకోండి. ఆ తరువాత అమ్మవారికి హారతులన్నీ అయిపోయిన తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనం అనేది ఇవ్వటం జరిగిందండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేసి అమ్మవారి కృపకు వారిని కూడా పాత్రలు అయ్యేటట్టు చేయండి. చూడండి, మీ అందరి కోసం కర్పూర హారతిని కూడా చూ.